ఒక ఆలయంలో వినాయకుడి విగ్రహం పెరుగుతూ ఉంటుంది. అది ఎక్కడో ఎలాగో చెప్తాను వినండి. ఆధారాలతో సహా ఆలయంలో అధికారులు నిరూపించారు. ఆ ఆధారాలు ఏంటో, ఆలయం ఎక్కడ ఉందో, ఆ ఆలయ రహస్యాల గురించి వివరంగా చెప్తాను. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను చెప్తున్నది కాణిపాక వరసిద్ధి వినాయకుడి గురించి. పూర్వంలో గుడి పక్కనే వరదా నది ఉండేది. అక్కడ వరదలు వచ్చి కాణిపాక విగ్రహం భూమి లోపలికి వెళ్ళిపోయింది. అలా విగ్రహం భూమిలో ఉండిపోయింది. ప్రజలంతా ఎంత వెతికినా విగ్రహం కనిపించలేదు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత విహరాపురి అనే ఊరిలో వైకల్యం కలిగిన ముగ్గురు అన్నదమ్ములు జీవించేవారు. వారిలో ఒకరికి కళ్ళు కనిపించవు, రెండో అతనికి చెవులు వినిపించవు, మూడవ అతనికి మాటలు రావు. వారు అంగవైకల్యం ఉన్నప్పటికీ కష్టపడుతూ ఎంతో నిజాయితీగా ఎవరిని ఏమీ అడగకుండా జీవించేవారు. వారికి కొంచెం పొలం ఉంటే వారికి ఉన్న కొంచెం పొలంలో కష్టపడుతూ వ్యవసాయం చేసేవారు. కొన్ని రోజులకి ఆ గ్రామంలో భయంకరమైన కరువు వచ్చింది. తాగడానికి కూడా నీళ్లు దొరకలేదు. ప్రజలందరూ ఆకలితో ఎంతో బాధపడ్డారు. వ్యవసాయాన్ని నమ్ముకొని జీవిస్తున్న అన్నదమ్ముల పరిస్థితి మరీ ఘోరంగా మారింది. వాళ్ళ పొలంలో ఒక బావి ఉంటే అది పూర్తిగా ఎండిపోయింది. బావిని కొంచెం తవ్వితే నీళ్లు వస్తాయి అనుకొని వారు బావిని తవ్వడం స్టార్ట్ చేశారు. వారు బావిలో దిగి ఒకరు తవ్వుతుంటే ఒకరు మట్టిని గంపలో ఎత్తేవారు, ఇంకొకరు ఆ మట్టిని పారబోసేవారు. అలా చాలాసేపు కష్టపడి తవ్వుతూ కాస్త నీరు కనిపించింది. ఇక తవ్వితే నీళ్లు వస్తాయి అనుకొని వారిలో పెద్దవాడు గుణపంతో గట్టిగా పొడిచాడు. ఆ గుణపం ఒక రాయికి తగిలి ఆ రాయి నుండి రక్తం వచ్చి ఆ ముగ్గురు అన్నదమ్ములపై పడింది. దానితో కళ్ళు కనిపించని వాడికి కళ్ళు కనిపించాయి, మూగవాడికి మాటలు వచ్చాయి, చెవులు వినిపించని వాడికి చెవులు వినిపించాయి. అలాగే రక్తం ఆగకుండా ఆ రాయి నుండి వస్తూనే ఉంది. ఒక్కసారిగా ఆ బావిలోని నీరు అంత ఎర్రగా మారిపోయింది. ఏమిటిది అనుకుంటుండగానే ఆ బావిలో వినాయక స్వామి కనిపించారు. వెంటనే వెళ్ళి ఆ ప్రాంతపు రాజుకి ఈ విషయాన్ని అంతా చెప్పారు. ఆ రాజు ఆ ప్రాంతంలో ప్రజలు అందరూ అక్కడికి వచ్చారు. అలా స్వయంభుగా వెలిసిన వినాయకుని విగ్రహం నుంచి వస్తున్న రక్తాన్ని చూసి వారి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు. ఆ విగ్రహాన్ని బయటకు తీనో చాలా విధాలుగా ప్రయత్నించారు. కానీ ఎంత ప్రయత్నించినా ఆ విగ్రహం కదలలేదు. దాంతో స్వామివారిని శాంతపరచడానికి అక్కడికి వచ్చిన ప్రజలందరూ కొబ్బరికాయలను కొట్టడం ప్రారంభించారు. అలా కొబ్బరికాయలు కొడుతుంటే ఆ నీరు మరుభూమిలో కాలువలా ప్రవహించింది. దాంతో శాంతించిన వినాయక స్వామి బావిలో నీళ్లు పెరుగుతుండగా ఆ నీటిపై తేలుతూ బావి పైకి వచ్చారు. ఆ అద్భుతాన్ని చూస్తూ ప్రజలు ఎంతో సంతోషించారు. అసలు ఆ ప్రాంతానికి కాణిపాకం అని పేరు ఎలా వచ్చిందో చెప్తాను వినండి. కాణి అంటే పావు ఎకరం మడిభూమి అని అర్థం.
పారకం అంటే తమిళంలో నీళ్లు ప్రవహించడం. అలా మరుభూమిలో ప్రవహించిన కొబ్బరి నీటిని కాణిపారకం అని అన్నారు. ఆ తర్వాత కాలంలో అందరూ కాణిపాకం అని పేరు వాడుకలోకి వచ్చింది. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం కులోత్తుంగ చోళుడు తాను చేసిన బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకోవడానికి అక్కడ ఆలయాన్ని నిర్మించారని చెప్తుంటారు. ఆ తర్వాత కాలంలో ఎంతో మంది రాజులు ఆ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. కాణిపాకంలో జరిగే అద్భుతం ఏంటంటే ఇక్కడ ఉన్న వినాయకుని విగ్రహం పెరుగుతూ వస్తుంది. దాన్ని ఆలయం అధికారులు ఆధారాలతో సహా రుజువు చేశారు. యాభై సంవత్సరాల క్రితం వినాయక స్వామికి చేపించిన వెండి ఆభరణాలు కొన్ని సంవత్సరాల తర్వాత ఆ స్వామి వారికి అలంకరించను ప్రయత్నించగా అవి సరిపోవడం లేదు అని తెలుసుకున్నారు. అలాగే చాలా సార్లు జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఒక భక్తురాలు స్వామివారికి చేపించిన తొడుగులు సరిపోలేదు. అలాగే రెండు వేల రెండులో కూడా మరో భక్తురాలు చేపించిన వెండి కవచాలు స్వామివారికి అలంకరించగా అది కూడా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ విగ్రహానికి సరిపోలేదంట. అలాగే రెండు వేల ఆరులో కూడా ఇదే విధంగా జరిగిందంట. అంతేకాకుండా మొదటిలో స్వామివారి విగ్రహానికి బొజ్జ కనిపించేది కాదట. కానీ ఇప్పుడు పెద్దగా అయ్యింది. అక్కడ పూజలు నిర్వహించే అర్చకులు చెప్తున్నారు. వీటన్నిటిని బట్టి స్వామివారి విగ్రహం ఖచ్చితంగా పెరుగుతుంది అని నిర్ధారణకు వచ్చారు. స్వామివారు నిజంగా ఆ ఆలయంలో ఉన్నారు అన్నదానికి అంతకంటే రుజువు ఏమి కావాలి మరి? ఇప్పటికి కూడా స్వామివారి విగ్రహం ఆ బావిలోనే ఉంటుంది. ఆ బావిలో కొన్నిసార్లు నీళ్లు పెరుగుతూ ఉంటాయి. ఆ నీటిని వినాయకుని ప్రసాదంగా భక్తులకు అందజేస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయంలో బావిలో వినాయకుని వాహనమైన ఎలుక ఉంటుంది. అక్కడ మీకు ఇష్టమైన లేదా గణేశునికి ఇష్టమైన పదార్థాలు వదిలేస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తుంటారు. వినాయకుని స్వామి ఆలయం పక్కనే మణికంఠేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. అందులోని శివలింగానికి ఒక నాగుపాము పెనవేసుకొని ఉండడాన్ని చాలా మంది చూశారట. ఆ నాగుపాముకి తలపైన మణి కూడా ఉంటుంది. అప్పుడప్పుడు ఆలయంలో కనిపించినా అది ఎవ్వరికీ అపాయం చేయలేదు అని చెబుతుంటారు. కేతుగ్రహ దోషాలు ఉన్న వాళ్ళు ఈ ఆలయాన్ని సందర్శిస్తే ఆ దోషం పోతుంది అని చెబుతుంటారు. అలాగే ఏదైనా తప్పు లేదా పాపం చేసిన వాళ్ళని కూడా ఈ ఆలయం లోపలికి తీసుకొని వెళ్ళి ప్రమాణం చేపిస్తారు. ప్రమాణం చేయించిన తర్వాత కూడా అబద్ధం చెప్పారు అంటే వాళ్ళ పని ఇంకా అంతే. అంటే అంతటి దివ్య శక్తులు ఉన్న క్షేత్రం ఈ ప్రదేశం. అందుకే బ్రిటిష్ వారి కాలంలో న్యాయస్థానంలో కూడా కాణిపాక వినాయకుని సాక్షిగా చెప్పిన సత్యాన్ని ప్రమాణంగా తీసుకునేవారు. ఈ సత్య ప్రమాణం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందడం ఒక గొప్ప విషయం. తాగుబోతులను అలాగే నిలకడలేని మనుషుల చేత కూడా ప్రమాణం చేయిస్తే మంచి ఫలితాలు వస్తాయని నమ్ముతుంటారు. ఇక్కడ వినాయకుడి ఆలయం మాత్రమే కాకుండా మరికొన్ని ఆలయాల విగ్రహాలు ఉండడంతో ఎంతో గొప్ప క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఎంతో ప్రసిద్ధి ఉన్న ఈ కాణిపాక వినాయకుడిని ఒక్కసారైనా సందర్శించండి. అలాగే తిరుపతి నుండి ఈ ఆలయానికి అరవై ఐదు కిలోమీటర్ల దూరం, అలాగే చిత్తూరు నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారో చెప్తాను పార్ట్ టూలో. ఇలాంటి డివోషనల్ యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.